చూపిస్తున్నావా?
ఆ.
తెల్లగా వస్తుందా?
ఆహా.
ఓకే, ఫోటో ఒకటి తీస్తావా?
హ్మ్. ఆ.
తీసింది. ఓకే,
హ్మ్.
అయితే ఇది లేకపోలేదు, సరేనా?
హ్మ్.
గోంగూర ఉడికిపోయిందండి, తాలింపు పెట్టేస్తాను. కూర కూడా రెడీ అయిపోయింది. పొడి మసాలా వేస్తాను కదా, చిక్కగా ఇలా అయితే వచ్చిందనమాట. చూడండి మంచిగా ఉడికిపోయిన ముక్కలు కూడా. కూర కూడా లేత మాంసం అండి, యాట కూర లేతగా ఉంది. నాకు తెలిసి పెద్ద ముదురుపోతు కాదనుకుంటా, కొంచెం లేతగానే ఉంది. ఇప్పుడు గోంగూర అయితే తాలింపు పెట్టేస్తాను. మెదిపేసుకుందాము. అచ్చంగా కూర అంటే సరిపోదు కదా, అందుకోసం కొంచెం గోంగూర యాడ్ చేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. రెండు కూరలు చక్కగా కలుపుకొని తిన్నట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ పోస్తాను, తాలింపు వేసేసుకుందాము. ఈ పొయ్యి చిన్న చిన్న మంట కావడంతో వంట త్వరగా పూర్తి అవ్వదు. బయట పెడదామంటే ఎండగా ఉంది, అందుకని లోపలే వండేస్తున్నాను అనమాట. తాలింపులు వేస్తున్నాను. తాలింపులు వేసాను. కాస్త జీలకర్ర కొంచెం వేద్దామండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. నేను ఇందాక కొంచెం గోంగూరలు వేసేటప్పుడు ఉల్లిపాయలు నాలుగు ముక్కలు ఉంచానండి, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసేద్దాం. ఈలోపు వేగుతూ ఉంటాయి. మెదిపేస్తాను గోంగూర. ఉప్పు చూస్తాను, కొంచెం ఉప్పు వేద్దామండి, పుల్లగా ఉంది. కొంచెం ఉప్పు వేసాను. తాలింపులు వేగుతూ ఉంది. ఇప్పుడు చిన్నుల్లిపాయ కూడా వేద్దామండి. అన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూపించు, చూపిస్తున్నావా?
హ్మ్.
కొంచెం నలగొడితే చాలు కదా చిన్నుల్లిపాయ. ఇప్పుడు బాగా వేగిపోయిందండి. తాలింపు వేసేద్దాము. బో ఎండ భలే ఉందండి, ఏంటి వేసగాల్లా ఉంది ఎండ, అసలు బాగా ఎక్కువ ఉంది ఎండ. ఎండుమిరగాయలు కూడా వేసేస్తున్నాను.
బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు కలిపేద్దామండి గోంగూరలో. నాకు మాత్రం నోరూరిపోతుందండి గోంగూర అంటే నాకు చాలా ఇష్టం. వేస్తున్నాను చూడండి, వేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
షబ్బా, చెమటలు కారిపోతా ఉన్నాయి. అదండి మా ఇంట్లో ఇవాళ మేము చేసుకున్నాం వంట. అందరికీ హ్యాపీ సండే. ఫుల్గా భోంచేసి ఫ్యామిలీతో ఈ సండే రోజున, ఈ సెలవు రోజున బాగా ఎంజాయ్ చేసేయండి. మాకు వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please subscribe.
నిన్ను కూడానా?
Hi friends, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేసేస్తాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఇది సండే తీస్తున్న vlog. ఈరోజు మా ఇంట్లో కూరేంటో మీరు కూడా చూసేయండి. ఒకసారి వచ్చేయండి. మరి మటన్ తీసుకొచ్చినాము, మంచిగా పులుసు పెట్టాను. కొంచెం పులుసు ఉంచుదామండి, ఎందుకంటే సాయంత్రం చపాతీ ప్లాన్ చేసాము, దాంట్లో కూడా పనికొచ్చిద్ది అనేసి కొంచెం గ్రేవీ కొంచెం పులుసు ఎక్కువే ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా దీనిలోకి పొడి మసాలా ఇప్పుడే వేసాను, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. పొడి మసాలా తయారు చేశాను. ధనియాలు, చెక్క, లవంగాయ, కొంచెం బియ్యం లైట్గా దోరగా వేయించుకొని ఇలా పొడి చేసుకున్నాను. ఇవి ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు మనకి అన్ని కూరల్లోకి, అల్లం పేస్ట్ వేసిన ప్రతి కూరలోకి ఈ ధనియాల పొడి అనేది పనికొచ్చిద్ది అనమాట. అందుకనే ఇప్పుడు ఈ కూరలో కొంచెం వేసేసి ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేద్దాం. ఇది పొడి మసాలా. ఇప్పుడైతే గోంగూర చూపిస్తారండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు బాగా నూనెలో వేగిపోయినాయి కదా. ఇప్పుడు శుభ్రంగా ఒలుచుకొని కడిగి పెట్టుకున్న గోంగూర, గుంటూరు గోంగూర స్పెషల్ కదా, అందుకని గోంగూర లేకపోతే ఎలాగ. నాకు చాలా ఇష్టం అండి గోంగూర. మా ఇంట్లో పెద్దగా ఎవరు తినరు, కానీ నాకు మాత్రం భలే ఇష్టం. నేను అస్సలు మిస్ చేసుకోను. అందులోనూ చికెన్ మటన్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరిగా ఈ గోంగూర మాత్రం మనకి ఉండి తీరాల్సిందే. రెండు కాంబినేషన్లు కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టినట్లయితే బాగుండేదేమో, అయినా ఉడికేసరికి చాలా తక్కువ అయింది కదా, సరిపోతుందిలేండి. కొంచెం వేడైతే అదే సెట్ అయిపోయింది. దీనిలోకి ఇప్పుడు అన్నం కూడా చూపిస్తాను. అన్నం కూడా ఉడికిపోయిందండి.
మా వారితో ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో, చేస్తానో లేదో తెలియదు, ఆయన ఒప్పుకుంటారో లేదో కూడా తెలియదు, కానీ చూద్దాం. ఇప్పుడు చూడండి, రైస్ కూడా పెట్టేశాను. చక్కగా పొల్లు పొల్లుగా భలే వచ్చినాయి కదా బియ్యం, పల్నాడు బియ్యం చాలా బాగుంటుంది. అన్నం పొల్లు పొల్లుగా వస్తుంది, అన్నం కూడా బాగా ఒదిగిచ్చింది అనమాట. సైడ్గా ఇప్పుడైతే పొడి మసాలా వేసేద్దామండి. వేద్దామా, కాసేపు ఉంచుదామా? ఇప్పుడు ఇలా ఉంది, కాస్త వేడికి ఇంకాస్త దగ్గర అయింది కదా, సరిపోయిద్దిలేండి, వేసేద్దాము కొంచెం. మరి అన్నంలోకి కలవాలి కదా అందరికీ. ఒక అర కేజీ యాట మాంసం తీసుకొచ్చాడు ఈయన. పొడి మసాలా కాస్త వేస్తున్నాను, ఈ వేడికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం వేడి లాగిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా పెట్టేద్దాము.